హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను పొడి బియ్యం పిండితో చేసుకునే చాలా టేస్టీ recipe పాల బూరెలు ఈరోజు నేను తయారు చేసి చూపిస్తాను. దానికోసం మొదటగా బియ్యపిండిని తీసుకోవాలి. అంటే పొడి బియ్యపిండిని మామూలుగా బియ్యాన్ని మరపట్టించి తీసుకోవాలి. కొన్న బియ్యపిండి అయినా పర్వాలేదండి. నేను ఈరోజు కప్పు కొలతలతో చూపిస్తున్నాను. 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. అందులోకి గోరువెచ్చని నీళ్ళని కలుపుకోవాలి. అంటే ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తాను. మామూలుగా అరిసెల పిండి మనము తడి బియ్యాన్ని పట్టించాక కాస్త తడి తడిగా ఉంటుంది కదా, అలా మనము నీళ్లు చల్లుకుంటూ బియ్యాన్ని తడి బియ్య పిండిలాగా తయారు చేసుకోవాలి. అయితే నేను ఈరోజు అరకప్పు నీళ్లు తీసుకున్నాను. 2 కప్పుల బియ్యం పిండికి అరకప్పు నీళ్లు తీసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసి మనము కలుపుతూ రావాలి. బియ్య పిండిని 2 చేతులతో బాగా కలపాలి, అంటే ఉండలు లేకుండా కలపాలన్నమాట. ఆ తర్వాత మనము జల్లించుకోవాలి. ఇది కూడా మనకు మొత్తంగా వచ్చేట్టుగా జల్లించుకోవాలి. పిండి ఎక్కువగా మిగలకూడదండి. మనము తడి బియ్య పిండి జల్లించినప్పుడు జల్లించాక కాస్త ఎక్కువగానే మనకు పిండి జల్లెట్లో మిగులుతుందనమాట. అలా కాకుండా ఒక్క స్పూను మిగిలేదాకా, అంటే ఒక్క స్పూను రవ మిగులుతుంది. చూడండి, దండిగా మిగిలింది కదా. ఇప్పుడు పిండిని మనము ఇలా చేత్తో నొక్కుతూ ఆరకుండా పక్కన ఉంచేసేయాలి. ఆరిందంటే ఈ బూరెలు కానీ ariselu చేసేప్పుడు కూడా ఇలాగే చేస్తారు. బూరెలు కానీ రెసిపీస్ రావన్నమాట పిండి ఆరిపోతే. ఆ తర్వాత జల్లించాక మిగిలిన రవని, అంటే మిగిలిన పిండిని ఇలా మరి 2 చేతులతో కలపాలి. అప్పుడు మనకు ఈ తడి అనేది కొంచెం పొయ్యి కొంచెం పొడిగా తయారవుతుంది. పూర్తి తడిగా ఉంటే మనకి జల్లించినప్పుడు దిగదు కదా. ఆ తర్వాత బాగా మనము కలుపుతూ కలుపుతూ ఇలా జల్లించుకుంటే మొత్తంగా మనము పిండి జల్లించుకోగలం అన్నమాట. పిండి వేస్ట్ అవ్వకూడదు, ఎక్కువగా మిగలకూడదు అనమాట. అప్పుడు మనకు రేషియో మారిపోతుంది. చూడండి, ఇలా పట్టాను నేను. ఆ తర్వాత దీన్ని కూడా 2 చేతులతో నొక్కి పెట్టుకోవాలి, ఆరకుండా పెట్టుకోవాలి. వెంట వెంటనే మనం recipe చేసేసుకోవాలి. ఇప్పుడు పిండి పట్టించుకొని సాయంత్రము మనము పాగు పట్టడం ఇలాంటివి చేయకూడదు. పాగు పట్టేసి, అంటే పాకం పట్టేసి ఈ recipe చేసుకోవాలి. దీనికి నేను 1.75 గ్లాసు దంచిన బెల్లం తీసుకున్నాను. జిగురు బెల్లం అయితే చాలా బాగా వస్తుందండి. సేమ్ ariselu చేసేట్టుగానే మనము ఈ recipe చేసుకోవాలి. అంటే మొదట ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి బాణట్లోకి బెల్లం వేసేసుకొని అరకప్పు నీళ్లు వేసి కరిగించుకోవాలి.
పాకు పట్టే విధానం చూపిస్తున్నాను. బెల్లం కరిగిన తర్వాత చేయాల్సిన పని పానకాన్ని వడగట్టుకోవాలి. అప్పుడు మలినమంతా మనకు వచ్చేస్తుంది ఫిల్టర్లోకి. ఆ తర్వాత ఈ వడగట్టిన బెల్లం పానకాన్ని మళ్ళీ బాణట్లోకి వేసి మళ్ళీ పాకం పట్టుకోవాలి. పాకం ఎలా పట్టాలి అంటే, ఇది పొడి బియ్య పిండి కదా, కొంచెం అరిసెల పాకం కంటే కొంచెం తక్కువగా తీసుకోవాలి. చూడండి, బాగా పొంగొచ్చింది. ఆ తర్వాత కాసేపు అయ్యాక మనము చూసుకోవాలి. ఒక కప్పులో కానీ ప్లేట్లో కానీ నీళ్లు తీసుకొని మనకు ద్రాక్ష పండు ఎలా ఉంటుంది అలా రావాలన్నమాట. అలా వస్తే ఇది రెడీ అయినట్టు, పాకం రెడీ అయినట్టు. ఠంగుమని శబ్దం రావాల్సిన అవసరం లేదండి దీనికి. ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేశాను. ఆ తర్వాత పావు స్పూను యాలకుల పొడి కూడా వేశాను. వేసి కలిపేసి వెంటనే మనము బియ్యపిండిని, కలుపుకున్న బియ్యపిండిని ఇందులో వేసి మిక్స్ చేయాలి. మనము పిండి వేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండి కలిపేసుకోండి. స్టవ్ అలాగే ఉంటే మరీ గడ్డగట్టుతుంది, అంటే పాకం బాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కిందికి దించేసి కలుపుకుంటే బాగా వస్తుంది. అయితే దీనికి పాలబూరెలు కదా, అరిసెల్లాగా ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, ఒక 2-3 రోజులైతే ఉంటాయి. మిగిలిన పిండితో కానీ ఇలా ట్రై చేసేవాళ్ళు ఫ్రెష్గా 2 కప్పులు 1 కప్పు తీసుకొని కొలతతో ట్రై చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 గంటలు అలాగే పెట్టుకోవాలి, పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత రెసిపీ చేసుకోవాలి. బాగా పిండి నానిన తర్వాత దీన్ని మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా అరిసెల పిండిలాగే వచ్చింది. ఇలా రావాలి పిండి, జోరుగా రాకూడదు, గట్టిగా రాకూడదు, ఇలా రావాలి. అరిసెల పిండి ఒక్కోసారి గట్టిగా అయిపోతుంటుంది. తర్వాత మిగిలిపోయిన అరిసెల పిండి కూడా ఇలా మనము రెసిపీ చేసుకోవచ్చు. బూరెలు లాంటివి, పాల బూరెలు లాంటివి చేసుకోవచ్చు. చిక్కటి పాలని, అంటే నీళ్లు కలపని పాలు, కాచి చల్లార్చిన పాలని ఇందులో వేసి కలుపుకోవాలి. అది కూడా 1 కప్పు మనకు పడుతుంది పాలు. బాగా చేతులతో కలిపేస్తే అవి కూడా ఉండలు లేకుండా చూసుకోవాలి. మనకు ఎలా రావాలి అంటే మిర్చి బజ్జీకి పిండిని కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే పర్ఫెక్ట్గా బూరెలు భలే పొంగుతాయండి. మనము పాలు కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోవాలి, అప్పుడే బాగొస్తుంది. నేను ఈ రెసిపీ మొట్టమొదటగా మేము వైజాగ్లో ఉన్నప్పుడు అమ్ములాంటి గారని తను చేసి ఇచ్చారనమాట. చాలా నచ్చింది నాకు. అక్కడ కూడా నేను ట్రై చేశాను ఈ రెసిపీ. అదే పనిగా మనము అరిసెల పిండి మిగిలినప్పుడు ఇలా చేస్తూ ఉంటారు, కానీ పొడి బియ్యం పిండితో ఈజీగా ఇన్స్టెంట్గా ఈ పాలబూరెలు అనేటివి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టేశాను. అందులోకి నేను నూనె వేసి కాస్త 4 స్పూన్ల నెయ్యి కూడా వేశాను. అప్పుడు మనకు నేతి బూరెల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి. మనము పిండి బాణట్లోకి వేసినప్పుడు చాలా జాగ్రత్తగా గరిటె నూనెకి దగ్గరగా పెట్టేసి వేసుకోవాలండి. అప్పుడే బాగా విచ్చుకోకుండా రౌండ్గా చాలా బాగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడా. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. హైట్ నుంచి ఈ పిండి పోయకూడదు, అప్పుడు విరిగిపోతాయి. ఎంత బాగా నానితే అంత బాగా ఈ బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. అంటే పిండి బాగా నానాలి. 2 అవర్సే కాకుండా మనం మధ్యాహ్నం చేసి పెట్టుకొని ఈవినింగ్ కూడా మనము చేసేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ డే కూడా ఇవి చేసుకోవచ్చండి. అయితే మనము ఎప్పుడు చేసుకుంటామో అప్పుడే పాలు మిక్స్ చేసుకోవాలి. ఇలా సూపర్గా పొంగుతాయి బాగా. చూడండి, ఇలా వేసుకోవాలి, బాగా పొంగుతాయి. ఒక సైడు సూపర్గా పొంగుతాయి, ఆ తర్వాత రెండో సైడు కూడా తిప్పుకోవాలి. అయితే హైలో పెట్టి మొదటగా వేయకూడదు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి మనము గరిటెతో వేయాలి. ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, ఇలా వచ్చాయి. చూడ్డానికి సూపర్గా భలేగా ఉంటాయి. అచ్చం అరిసెల్లాగానే టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఎవరైనా కూడా ariselu చేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇద్దరుంటే కానీ ariselu అవ్వవు. ఒకటి రెండు ariselu తింటే తృప్తి ఉండదు, ఎక్కువగా చేసుకోవాలనిపిస్తుంది పండక్కి. అలా కాకుండా ariselu చేయలేని పరిస్థితి ఉండి, అంటే టైం లేని పక్షంలో, ఎవరి హెల్ప్ లేని పక్షంలో ఇలా బూరెలు చేసుకొని చూడండి. ఈ పండక్కి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు చేసుకున్న తర్వాత నాకు కామెంట్స్ పెట్టండి. నేను చేసిన ఈ recipe మీకు ఈరోజు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.